నగరంలోని కార్ల యజమానులకు టోకరా వేసి లక్షల రూపాయలు కొల్లగొడుతున్న ముఠా ఆట కట్టించిన రాయదుర్గం పోలీసులు.
మహిళా గ్యాంగ్ లీడర్తో సహా ముఠాలోని నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. ఈ సందర్భంగా మాదాపూర్ జోన్ డీసీపీ వినీత్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలు వెల్లడించారు. కార్లను కిరాయికి తిప్పుతామని, నెల నెల అద్దె చెల్లిస్తామని తెలిపి వారి ద్వారా ప్రచారం చేసి కొంతమంది కార్ల యాజమానులను నమ్మించి కార్లను కిరాయికి తీసుకుని ఆ తర్వాత కార్లలో జీపీఎస్ను తొలగించి ఆ యాజమానుల వద్ద తీసుకున్న ధ్రువపత్రాలతో కర్ణాటకలో అద్దెకిచ్చి సొమ్ము చేసుకుంటున్నారని చెప్పారు. కార్ల యాజమానులు అద్దె చెల్లించకపోవడంతో వారిని నిలదీయడంతో మీ వద్ద తీసుకున్న కారు చోరీ అయిందని పోలీసులు ఫిర్యాదు చేశామని, దొరకగానే కారుతో పాటు అది కూడా చెల్లిస్తామని బురిడీ కొట్టించేవారని తెలిపారు. ఇక కిలాడి లేడీ ఉషా చెబుతున్న మాటల్లో అనుమానం వచ్చిన కొంతమంది కార్ల యజమానులు రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు తమదైన శైలిలో విచారణ జరిపి నిందితులను పట్టుకున్నామని తెలిపారు.
ఇరవై ఇరవై నాలుగు రోజు మన నలుగురు నుంచి ఐదుగురు ఓనర్స్ ఆఫ్ కార్ వాళ్ళు రాయదుర్గం పోలీస్ స్టేషన్కి వచ్చేసి వాళ్ళ కార్లన్నీ కూడా థెఫ్ట్ చేశారని, రెంట్ మీదే తీసేసుకొని వెనక్కి వెళ్లకుండా దాన్ని తీసుకెళ్లారని కంప్లైంట్ ఇచ్చారు. దాని తర్వాత ఎస్హెచ్ఓ రాయదుర్గం నేతృత్వంలో ఒక దండా ఏర్పడడం చేయడం జరిగింది. అండ్ సిపి సార్ ఆదేశం మేరకు దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. దీని ఈ టీము పనిచేయగా మనకు నాలుగు అక్యూజ్లు దొరికారు. దీంట్లో Jupudi Usha, she house wife, Telecom Nagar నివాసి. అలాగే Tudumala Mallesh, is driver of Jupudi Usha. And Sagar Patil and Jamane Anil Kumar, వీళ్ళిద్దరు కూడా బీదర్ బాల్కీ డిస్టిక్ చెందినవారు. జూపిడి ఉషా ఇలాంటి కార్ని మోడస్ ఆపరెండి ఏంటంటే, ఈ జూపిడి ఉషా ఏ కార్ ఏమున్నాయి వాడిని రెంట్లో తీసుకోవడం, దాన్ని సాగర్ అండ్ జామనే అనే వాళ్ళకి అప్పచెప్పడం. వీళ్ళు దాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లి వేరే వేరే రాజ్యంలో మహారాష్ట్ర, కర్ణాటక, బీదర్, ఈ ట్రై జంక్షన్ ఏమున్నాయి మన కర్ణాటక, ఈ తెలంగాణ, అలాగే మహారాష్ట్ర, ఈ ట్రై జంక్షన్ లో తిప్పేవారు. సో అక్కడున్న ఇదన్నీ జీపీఎస్ ట్రాకర్లన్నీ తీసేసి వాళ్ళు చేసేది. మా టీము వాళ్ళని ఫైండ్ అవుట్ చేసి total twenty one cars twenty one cars worth two crore fifty thousand five fifty lakh rupees, అంటే two point five crore worth of vehicles ని రికవర్ చేయడం జరిగింది. మహీంద్రా థార్ నాలుగు, మారుతి సుజుకి ఎర్టిగా పది, టొయోటా ఇన్నోవా క్రిస్టా ఒకటి, స్విఫ్ట్ కార్ మూడు, హ్యుండై వెన్యూ కార్ ఒకటి, Hyundai i twenty one, Hyundai Grand i ten one, total twenty one cars worth two point five crores ఈ రికవరీ చేయడం జరిగింది. ఇది మన అడిషనల్ డీసీపీ గారు, ఏసీపీ గారు, అలాగే S H O along with his crime team detect చేయడం జరిగింది. వాళ్ళందరికీ.